ఇప్పుడు కట్టన్న కుమారుడు బాబుతో ముందు నడుస్తున్నాం. అంబేద్కర్ గారు ఒక్క సెకండ్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
అన్నలందరికీ జై భీమ్. ఇదే వేదిక అన్నట్టుగా ఇక్కడ నుండి కూడా అన్ని సంఘాలు కూడా ఏకమై దళితులపై జరిగే దళితుల
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. జై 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 భీమ్.
గారి వర్ధంతి పురస్కరించుకొని దేశవ్యాప్తంగా వారికి నివాళులు అర్పిస్తున్న ఈ సందర్భంలో ఈ చారిత్రాత్మక నగరంలో కూడా మరి ఈరోజు అంబేద్కర్ సెంటర్లో మరి అనేక బహుజన సంఘాలు వారికి నివాళులు అర్పిస్తూ వారి ఆశయ సాధనకు ముందుకు పోతున్నటువంటి సందర్భంలో మరి ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించినటువంటి మరి కీర్తిశేషులు కట్టన్న గారిని స్మరిస్తూ మరి వారు ఒక అంబేద్కర్ రైట్గా అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ఇంటింటికి ప్రచారం చేస్తూ వారి ఆలోచన సాధన కోసము మరి పెద్ద ఎత్తున అంబేద్కర్ యువజన సంఘం స్థాపించి మరి అందరిలో మరి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులైనటువంటి స్ఫూర్తిని రగిలించినటువంటి మహనీయులు మరి కట్టయ్య గారు. మరి ఈ సందర్భంగా మరి రాబోయే రోజులలో అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఈ చారిత్రాత్మక నగరంలో మరి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులు అందరికీ తెలియచే విధంగా, అందరిలో చైతన్యం నింపే విధంగా అనేక బహుజన సంఘాలతోని మరి పెద్ద ఎత్తున ఒక కార్యాచరణ రూపొందించుకుంటాం. ఈ సందర్భంగా మరి తెలంగాణ రాష్ట్ర సాధనలో గాంధీ మార్గంలో సాధించి అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ముందు తీసుకుపోయినటువంటి మరి పెద్దలు కేసీఆర్ గారి ఆలోచన విధానాన్ని మరి ప్రతి గడప గడపకు కూడా తీసుకుపోయే విధంగా మరి దేశంలో ఎక్కడ లేని విధంగా మరొక సెక్రటరేట్కి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెట్టడం నిజంగా కూడా గొప్ప విషయం. అదే కాకుండా దేశంలో ఎక్కడ లేని విధంగా అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూడా 125 అడుగులు ప్రతిష్ఠించడం మరి గొప్ప విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మనం అందరం కూడా పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం భారత రాజ్యాంగాన్ని నిలిపే విధంగా పోరాడదామని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.